Telugu శ్రోతలందరికీ నమస్కారం అండి. మన అలనాటి కథలు ఎవర్ గ్రీన్ స్టోరీస్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం. అపరంజి నవల వినేద్దామండి. రచన శ్రీమతి మాదిరెడ్డి సులోచన గారు. కథలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న విషయం అండి. ఈ మధ్య మన ఛానల్కి వ్యూస్ చాలా చాలా తగ్గిపోయినాయి. కాబట్టి నేను నా వ్యూస్ని పెంచుకోవాలంటే కొంచెం నేను మంచి మంచి కథలు పెట్టాలి, పెడుతున్నాను కూడా. అయినా కూడా వ్యూస్ తగ్గిపోతున్నాయి అంటే దానికి కారణం ఇతర ఛానల్స్ ఎక్కువ పెరిగిపోవడము, స్క్రోలింగ్ టెక్స్ట్ లాగా రావడంతో ఛానల్లో చాలామంది అటువైపు మొగ్గు చూపుతున్నారు. కానీ స్క్రోలింగ్ స్టోరీస్ పెట్టాలంటే నా చేత కాదండి. ఎందుకంటే దానికి చాలా టైం పడుతుంది. 2-3 వీడియోస్ పెట్టడానికి కానే కాదు. ఇంకా మొత్తం టైం అంతా దాని మీదనే పెట్టి ఒక గ్రూపుగా ఫామ్ అయ్యి క్రియేటర్స్ ఒక ఇద్దరు ముగ్గురు అట్లా అయ్యి ఒకరు ఆ స్క్రోలింగ్ టెస్ట్ ఒకరు చదవడము అట్లా చేస్తారు కాబట్టి వాళ్ళు చేసుకోగలుగుతున్నారు. ఎందుకంటే వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉండొచ్చు. నేను ఒక్కదాన్ని ఇవన్నీ చేసుకోవడానికి కాదు కాబట్టి నేను ఓన్లీ మామూలుగానే ఇట్లా ఆడియో బుక్స్ లాగానే చదువుతానండి. ఇంకా చాలా తక్కువ వస్తున్నాయి. అసలు నాకైతే ఒక్కొక్కసారి ఇంకా చదవకుండా ఈ ఛానల్ క్లోజ్ చేసేద్దాం అనిపిస్తూ ఉంది. అయినా కూడా నేను ఇంకా 200 300కి ముందంతా కనీసం ఒక 1000 2000 వచ్చే వ్యూస్ కూడా ఇప్పుడు 200 కంటే కూడా ఎక్కువ రావడం లేదు. కాబట్టి నా ఛానల్ని ఇంకా త్వరలో పోగొట్టుకోవాల్సి వస్తుంది. అందుకనే నేను ఇంకొక కొత్త కొత్త కథలన్నీ కూడా పెడతానండి. వీలైనప్పుడు వీలైనప్పుడు అవన్నీ కూడా చదువుతాను. ఎందుకు 3 స్టార్ట్ చేశారు, 4 స్టార్ట్ చేశారు అని మాత్రం దయచేసి కామెంట్స్ పెట్టకండి. ఎందుకంటే నా ఛానల్ని నేను కాపాడుకోవాలి, లేదంటే నా ఛానల్ క్లోజ్ చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి నేను చూస్తాను, వ్యూస్ తక్కువ వచ్చేటట్టయితే దాని మధ్యలోనే ఆపేస్తాను, కొత్త స్టోరీ స్టార్ట్ చేస్తానండి. ఎందుకంటే వ్యూస్ లేకపోతే రెవెన్యూ నిలిచిపోతుంది, లైక్స్ లేకపోతే మన ఛానల్ సజెషన్లోకి వెళ్ళదు. అందుకే అందరినీ లైక్ చేయండి, షేర్ చేయండి అని చెప్తుంటాము. ఎందుకంటే వ్యూస్ లేకపోతే వేస్ట్ కదండి, ఛానల్ పెట్టుకొని కూడా వేస్ట్ కదా. ఎవరైనా కూడా ఎందుకు ఏదైనా కష్టపడి ఇంత కష్టపడి చేసేది ఫలితం ఆశించే కదా. ఆ ఫలితం లేకపోతే వేస్ట్ కదా ఛానల్ పెట్టుకొని కూడా. అవి ఇతర ఛానళ్ళు స్క్రోలింగ్ టెస్ట్ వలన వాళ్ళు వేలల్లో వ్యూస్ను పొందుతున్నారు. ఇంకా మాలాంటి వాళ్ళందరూ క్లోజ్ చేసుకోవాల్సి వస్తుందండి. అందుకే ఇంకా ఇది స్టార్ట్ చేస్తున్నాను. దీనికి కూడా చూస్తాను, ఇది కూడా వ్యూస్ లేకుండా పోయిందంటే ఇంకా చూసి ఇంకా రోజు మాత్రం రెగ్యులర్గా పెట్టలేను. ఇంకా కొద్ది రోజులు కొద్ది రోజులు గ్యాప్ ఇచ్చి అప్పుడొకటి అప్పుడొకటి పెడతానంతే. ఎందుకంటే వేస్ట్ కదా, దీని మీద నేను టైం స్పెండ్ చేయడమే వేస్ట్ అయిపోతుంది. సో దయచేసి అర్థం చేసుకోగలరని అనుకుంటున్నాను. ఇంకా ఒకవేళ మధ్యలో కూడా కొత్త కొత్త కథలు పెట్టడానికి ట్రై చేస్తాను. అవి కూడా వ్యూస్ లేకపోతే ఇంక ఇచ్చిపెట్టేస్తానండి, ఛానల్ని ఇంక ఇచ్చిపెట్టేస్తాను. మన ఛానల్ని ఇంకా మీరు కూడా మర్చిపోవాల్సి వస్తుంది అంతే.
నాకు చాలా బాధ అయ్యి ఈ విధంగా మాట్లాడాల్సి వస్తుంది. చాలా చాలా తగ్గిపోయినాయి వ్యూస్. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదాం.
వీడియో చూసిన వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.
అందమైన సాయంత్రం, ఉప్పొంగే ఉత్సాహంతో ఉరకలేసే యవ్వనంలో ఉన్న యువకులు కలిసినప్పుడు అందం, ఆనందం పోటీ పడుతూనే ఉంటాయి. విద్యార్థి జీవితంలోని ఈ తీయదనం మరెక్కడా ఉండదేమో. బాధ్యతలకు దూరంగా, భావుకతకు దగ్గరగా ప్రపంచం అంతా తమదే అయినట్టు భావిస్తారు. శరత్, గోపి, జావీద్, కిరణ్లు యూనివర్సిటీ బస్టాండ్లో కలుసుకున్నారు. బయలుదేరదామా? గోపి అడిగాడు. జాన్ రాలేదు, వాచి వంక చూసుకుంటూ జవాబిచ్చాడు శరత్. జాన్ అన్న సమయానికి 5 నిమిషాలకు ముందే ఉంటాడు. మరి ఈరోజు ఎందుకు రాలేదో? 5:30 అయింది, ఇక వాడు రాడు, కిరణ్ ఖచ్చితంగా చెప్పాడు. పోదామా? జావీద్ అడిగాడు. అయిష్టంగా కదిలాడు శరత్. మిగతా ముగ్గురు బయలుదేరాక తాను ఉండటానికి వీల్లేక వారిని అనుసరించాడు. ఈరోజు మన యూనివర్సిటీ బ్యూటీ కూడా వస్తుందిరా ఎగ్జిబిషన్కు, కిరణ్ చెప్పాడు. నీకెలా తెలుసు? గోపి అడిగాడు. మనకి ఏజెన్సీ ఉందిరా, ఇంకా ఏం వివరాలు కావాలో అడుగు అన్నాడు గర్వంగా. బస్సు వస్తుంది. బస్సు రాగానే ఎక్కేశాడు శరత్. మిగతా ముగ్గురు నిల్చుండిపోయారు. బస్సు కదులుతుండగా తమ ప్రావీణ్యం ప్రదర్శించుకోవడానికన్నట్టు ఎక్కేశారు. ఒరేయ్ పిరికి సన్యాసివిరా, జావీద్ శరత్ భుజం మీద ఒక్కటిచ్చాడు. నాకు కాళ్ళు చేతులు విరగ్గొట్టుకోవాలని లేదురా, శరత్ కళ్ళు చికిలించి నవ్వాడు. ఒక్కసారి స్లిప్ అయింది కాలు, ప్రతిసారి అలాగే అవుతుందా? అతను చిన్నబుచ్చుకున్నాడు. ఛాన్సెస్ ఎందుకు తీసుకోవాలి, అవసరమైతే తప్పదనుకో అన్నాడు శరత్. ఒరే ఒరే, మన గండుపిల్లి కారులో వెళ్ళడానికి బదులు బస్సులో ఎక్కాడు రోయ్, గోపి మోచేత్తో శరత్ను పొడిచాడు. శరత్ కోపంగా చూశాడు. అతను చాలా దగ్గరగా నిల్చున్నాడు. సుధీర్ chemistry professor. అతను సీరియస్గా ఉన్నా అతను పాఠం చెప్పే తీరు శరత్కు బాగా నచ్చుతుంది. అన్నీ సహిస్తాడు గాని క్రమశిక్షణను ఉల్లంఘించడం సహించలేడు. అందుకే పిల్లలు అతన్ని గండుపిల్లి అంటారు. మరో స్టాప్ వచ్చింది. ఒక సీట్ ఖాళీ అయింది. అది ఆక్రమించుకోబోయాడు జావీద్. ష్! అతని భుజం పట్టి ఆపాడు శరత్. సుధీర్ వైపు తిరిగాడు. సార్, మీరు కూర్చోండి. పర్వాలేదు, మీరు నిల్చున్నారుగా. మేము నలుగురం అన్నాడు. Thanks. అతను కూర్చున్నాడు. అతని పెదవుల మీద అలవోకగా చిరునవ్వు కదిలింది. మన గండుపిల్లి నవ్వగలదురోయ్, గొనిగాడు గోపి. నిన్ను చూస్తే నువ్వు మర్చిపోయిన వాళ్లకు కూడా నవ్వొస్తుంది. నీలాంటి పాత చింతకాయ పచ్చళ్లకు నవ్వు వస్తుందిలే అన్నాడు గోపి ముఖం మార్చుకుని. వదులుగా వేసుకున్న ప్యాంటు, పెద్ద పెద్ద పువ్వుల చొక్కా, మెడలో పూసల దండలు, భుజాలను కప్పేస్తున్న జుట్టు, 3 అంగుళాల డయామీటర్తో ఉన్న కళ్ళజోడు, వడ్డానంలా చిన్న చిన్న మువ్వలతో ఉన్న బెల్ట్, చేతికి వదులుగా వేలాడుతున్న గొలుసు, ప్యాంటు జేబుల మీద అతికించిన స్టిక్కర్స్. ఏరా ఇంకా కోపమేనా? పోరా పాత చింతకాయ్. పచ్చడి అనరా, అది ఆరోగ్యానికి చాలా మంచిది, శరత్ నవ్వాడు. దాంతో గోపి ఉడుక్కున్నాడు. మరో స్టాప్ దగ్గర ఇద్దరు యువతులు ఎక్కారు.
మన టుంటున్ వస్తోంది రోయ్, జావీద్ అరిచాడు. తోడు చింతపండు మూట కూడా ఉంది, కిరణ్ అన్నాడు. ఒరేయ్ స్నేహితులారా, ఇది తెలుగు సినిమా కాదు శరత్, స్నేహితుడా, చెల్లమ్మ, తమ్ముడు అనటానికి వెక్కిరించాడు గోపి. అది కాదురా, మీరు ఇంతమందికి పేర్లు పెడతారు కదా, మీ ముఖాలు అద్దంలో ఎప్పుడైనా చూసుకున్నారా? రోజూ చూసుకుంటాం. అందాలే తప్ప అవకతవకలు కనిపించవట్రా? ఎంత చెడ్డా తన చెడును తాము ఎవరు బయట పెట్టుకుంటారా? గోపి అడిగాడు. రద్దీ ఎక్కువ కావటంతో ఇద్దరూ ముందుకు వెళ్లారు. ఇక మాట్లాడే అవకాశం దొరకలేదు. ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ దగ్గర బస్ దిగారు. నేల ఈనినట్టు అనిపిస్తోంది. పట్టు చీరల రెపరెపలు, నైలాన్ చీరల మిలమిలలు, నేత చీరల తళతళలు. స్త్రీలు, యువతులు, పాపలు అన్ని రకాల వారున్నారు. పురుషులు అంతే, కార్లల్లో వచ్చేవారు, కాలినడకన వచ్చేవారు, అన్ని తరగతుల వారు ఉన్నారు. రకరకాల దీపాలతో ఆనందంగా శోభాయమానంగా మెరుస్తోంది ఆ ప్రదేశం. కొంపదీసి ఈనాడు స్త్రీలకు ప్రత్యేకం కాదు కదా, గోపి అన్నాడు. కాదురా, అయితే మాకి ముందు తెలుసును, అమ్మ అక్క చెల్లి పోతాము అంటారు, ఇంటికి జల్దీ రమ్మంటారు, జావీద్ చెప్పాడు. ఓ, అసలు ఈ ప్రత్యేకంగా స్త్రీల రోజు మీ బురకాల కోసమే పెట్టారోయ్, కిరణ్ జావీద్ను కవ్వించాడు. అవునరా జావీ, ఒకవైపు స్త్రీలు సమాన హక్కుల పోరాటం జరుపుతుంటే మీ వాళ్ళు వెనక్కే పోతారేం? గోపి అడిగాడు. సమాన హక్కులు మా వాళ్ళకు అక్కర్లేదు. వాళ్ళన్నారా మీరంటున్నారా? వాళ్ళకిష్టం ఉంటే ఊరుకుంటారంటావా? వాళ్ళు ముగ్గురు మాట్లాడుతుండగానే శరత్ వెళ్ళి టిక్కెట్లు తెచ్చాడు. ఒరే, టిక్కెట్టు నువ్వెందుకు కొన్నావు? ఏం, ఎవరన్నా ఫ్రీగా పంపుతామన్నారా? అరే బచ్చా, టిక్కెట్లు చవకాని కొన్నావు, ఐస్ క్రీం మా నెత్తిన కొడతావురా అన్నాడు జావీద్. నీ బుద్ధి పోనిచ్చుకున్నావు కాదు, నవాబునని గొప్పలు చెబుతావు, ఐస్ క్రీం కొనడానికి చస్తావు, భుజం మీద ఒక్కటిచ్చుకున్నాడు శరత్. అరే బామ్మన్కా బచ్చా చచ్చా అన్నాడు. మా బాబే, ఇప్పుడే ఎలా చస్తావు, ఐస్ క్రీం బిల్లిచ్చి చావు, ముందుకు తోశాడు శరత్. నా అబ్బా సేల్స్ ట్యాక్స్ ఆఫీసర్గా పనిచేయలేదు, జావీద్ కొరకొరా చూశాడు. ఆలస్యం అవుతుంది, పదండి. అందరూ నెట్టుకు వచ్చారు. ప్రత్యేకంగా ఏమీ లేకపోయినా ప్రతి సంవత్సరం చూసేది అయినా జనం అంతగా ఎందుకు ఎగబడతారో అర్థం కాదు. నేనెందుకు వచ్చానో ప్రశ్నించుకున్నాడు. ఒరేయ్ చూడరా ఆ కాశ్మీర్ చీర, గోపి కాశ్మీర్ స్టాల్ వైపు చూశాడు. ఒరేయ్, చీరలు కూడా కట్టుకుంటావట్రా? ఈస్థెటిక్ సెన్స్ లేదు వెధవ్వి, విసుక్కున్నాడు గోపి. అందరూ ముందుకు వెళ్లారు. హ్యాండ్ బ్యాగులు, ఆట సామాన్లు, గృహ పరికరాలు, చేనేత వస్త్రాలు, తమాషాలు, ఆటలు, ఒకటేమిటి అన్నీ ఒక రౌండ్ చూశారు. మధ్య మధ్యలో అమ్మాయిలకు జోకేస్తున్నారు.
శరత్ కళ్ళు నిశ్చలంగా ఒకచోట ఆగిపోయాయి. షిఫాన్ చీరల కొట్టు ముందు ఓ సజీవమైన బొమ్మ నిల్చుంది. తెల్ల చీర, తెల్ల జాకెట్టు, ముత్యాల హారం, తెల్ల గులాబీ ఒక చెంపన అమర్చుకుంది. తెల్లని పాలనురగ మీద గులాబీ నుంచినట్టు అనిపిస్తుంది ముఖం. నల్లని వెంట్రుకలు నడుము దాటి ఉన్నాయి. వదులుగా జడ అల్లి వదిలివేయబడ్డాయి. ఒక ప్రక్కకు తిరిగి నిలబడింది. చిత్రకారుడి ముందు నిల్చున్న మోడల్లా కనిపించింది. ఏమిట్రా చూస్తున్నావు? గోపి వచ్చాడు. తను అటు చూస్తూ. అతని దృష్టికి సజీవ సుందరి ఆనలేదు. కొట్టులో ఉన్న చీరలు కనిపించాయి. రియల్లీ లవ్లీ శారీస్ రా. నీ ముఖం నోరు మూసుకో. రక్షించావు, కళ్ళు మూసుకో అంటే చచ్చేవాడిని అన్నాడు. అతనికి ఈసారి ఆమె కనిపించింది. ఓ, ఉమెన్స్ కాలేజ్ బ్యూటీని చూస్తున్నావా? లాభం లేదురా, ఫైర్ బ్రాండ్ అట. నీకు తెలుసా? కోటి దగ్గరుండే మిత్రబృందం చెప్పుకోగా విన్నాను. ఓహో అన్నాడు శరత్. మళ్ళీ అటు చూశాడు. ఆమె లేదక్కడా. నువ్వు శకునపక్షిలాగా వాగుతావురా అన్నాడు విసుగ్గా. ఎవరికోసం? కొంటెగా అడిగాడు. ఎవరికోసం? కాలేజ్ బ్యూటీ కాదు, అపరంజి కోసం. అపరంజి ఆవిడెవరు? ఇందాక కనులకు విందు చేసిన అందాల చిన్నది. వాహ్ వా, ఏం తెలుగు చెప్పినావురా? వెనక నుండి జావీ దరిచాడు. రండి రండి, వేడివేడి మిరపకాయ బజ్జీలు తెచ్చాను, ఐస్ క్రీం తర్వాత తీసుకుందాం కిరణ్ అరిచాడు. ఒరేయ్, శరత్ గాడేనంటే వాడెబ్బవు నువ్వురా జావీద్ గుర్రుగా చూశాడు. ఒరే జావీద్, నీ ఏడుపు కట్టిపెట్టరా, ఐస్ క్రీం నేనే కొంటాను సరా అన్నాడు శరత్. రుమాలు ఇలాతే అడిగాడు జావీద్. ఎందుకు? ఏడుపు కట్టిపెట్టమన్నావుగా, నా రుమాలు చిన్నది అన్నాడు జావీద్. నీకు పొగరు బాగా ఎక్కిందిరా శరత్ ఒక్కటిచ్చాడు. అతని కళ్ళు వెతుకుతూనే ఉన్నాయి, అపరంజి ఎక్కడైనా కనిపిస్తుందేమోనని. అతనికి ఆమె ఎక్కడా కనిపించలేదు. అందరూ కొలాయి ఉన్న చోటికి వెళ్లారు. మిరపకాయ బజ్జీల పొట్లం విప్పారు. అక్కడ చిన్న ప్రొజెక్టర్ పెట్టుకొని ఫుడ్ కార్పొరేషన్ వారు కల్తీలను గురించి ఫిల్మ్ చూపిస్తున్నారు. బజ్జీ కొరకబోయి ఆపేశాడు. శనగపిండి కల్తీ వల్ల జరిగిన అనర్థాలు చూడండి. వెంటనే నీరసంగా తలలు వేలాడేసిన మనుషుల్ని స్ట్రెచ్చర్ మీద తీసుకుపోతున్నారు. ఇదొక్కటే కాదు, మసాలాలో గుర్రపు లద్దీ కలుపుతున్నారు. వాంతి వచ్చినట్టు అయింది. చేతిలోని మిరపకాయలు దూరంగా పారేశారు. ఇద్దరు ముస్లిం అమ్మాయిలు గద్దల్లా పరిగెత్తుకుపోయి వాటిని చేజిక్కించుకున్నారు. యా అల్లా, ఆ దృశ్యం చూడలేనట్టు ముఖం పెట్టాడు జావీద్. మీ ముస్లింలు దేశాన్ని బాగుపడనియ్యర్రా, ప్రతి అభివృద్ధికి అడ్డుపడతారో, ఫ్యామిలీ ప్లానింగ్ అంటే పారిపోతారో కిరణ్ తిట్టాడు. వీడు దురభిమానిరా అన్నాడు జావీద్. ఏడ్చావ్ నోర్ముయ్యి అన్నాడు. అతని కళ్ళు మాత్రం అటు ఇటు చూస్తున్నాయి. ఏమిట్రా, ఎవరైనా వస్తారా లేక యూనివర్సిటీ బ్యూటీ కోసమా? కాదురా, వాడు ఆరెంజ్ కోసం వెతుకుతున్నాడు. ఆరెంజా? కిరణ్ తెల్లబోయాడు. ఒరే కిరణ్, గోపిగాడి చెవులు రేపు శుభ్రం చేయించాలరా, మైలా అడ్డుపడుతుందిలా ఉంది వెదవకు శరత్ నవ్వాడు. ఒరేయ్, అబద్ధం చెప్పకురా, ఇందాక అనలేదు? గోపి అడిగాడు. ఆరెంజ్ కాదురా చిట్టి తండ్రి, అపరంజి, అర్థమైందా?
అపరంజా? అపరంజి 1కి 2 సార్లు అను, ఇంకా సేపైతే యాపిల్ అంటావు. అబ్బా పదండిరా, వెధవ సినిమా చూసి బంగారం లాంటి బజ్జీలు పారేసుకున్నాం విసుగ్గా ముందుకు దారితీశాడు కిరణ్. శరత్, అపరంజి అంటే ఏమిట్రా? గోపి అడిగాడు. జాంకాయ. ఎందుకురా తెలంగి చదువునవు? నేను చెప్తున్నా బంగారం. నాకు తెలుసులేరా, తమాషా కడిగాను అన్నాడు మధ్యలోనే. మిగిలిన వారు పక్కన నవ్వారు. అందరూ ఐస్ క్రీమ్ స్టాల్ దగ్గరకు వెళ్ళారు. ఒరే జావి, కోన్ తీసుకోనా గ్లాసులా? నేను తీసుకుంటాన్రా. ఇప్పటి వరకు ఏడ్చావు, ఇప్పుడు మహా బయలుదేరాడు. కోన్లే హాయిరా. ఒక్కొక్కరు 3 కోన్లు తీసుకొని తిన్నారు. అక్కడ మన వాళ్ళున్నారు, పదండిరా. మీరు వెళ్ళండి, నేను తర్వాత వస్తాను అన్నాడు శరత్. ఆరెంజ్ కోసం వెతుక్కుంటావా? మళ్ళీ జాన్ వస్తే ఇలాంటి సందర్భాలు ఇంకా బాగా గడుస్తాయనుకున్నాడు. సారీ అపరంజి, అక్కడ ఏమైనా దొరుకుతుందేమో. వారందరూ తిరిగారు. తెల్లటి దుస్తుల్లో కనిపించిన ప్రతి స్త్రీని పరీక్షగా చూశాడు. ఆమె దర్శనం కాలేదు. మన భ్రమ కాదు కదా. ఆమె రూపం శరత్ హృదయంలో చెరగని ముద్ర వేసింది. క్షణం మాత్రమే ఎత్తిన కళ్ళు చేప పిల్లల్లా అతని ముందు కదలాడాయి. స్నేహితుల వేళాకోళంతో ఆమెను గూర్చిన ఆలోచన మాని ఇంటివైపు వెళ్ళాడు. అతను బస్సు దిగి ఇంటివైపు యాంత్రికంగా నడిచాడు. ఎలా ఉంది ఎగ్జిబిషన్? ఓహ్, చాలా బాగుంది అన్నాడు. అప్పటికి గాని అతనికి గుర్తు రాలేదు ఇల్లు చేరానని, ఎదురుగా నిల్చుంది తన చెల్లెలని. అమ్మయ్యా, ఎన్నాళ్ళకి విన్నానన్నయ్యా నీ నోట ఎగ్జిబిషన్ బావుందని కిలకిలా నవ్వింది సుందరి. అమ్మ నిద్రపోయిందా? ఆ, పండగంటూ ఉదయం నుండి ఏవో దులుపుతూనే ఉంది సాయంత్రం వరకు. ఆయాసం ఎక్కువైంది. డాక్టర్ వచ్చి రెస్టు అన్నాడు. రేపటి వంట తమరిదా సుందరి? ఇదిగో అన్నయ్య, అంతగా నా వంట తినాలని లేకపోతే హోటల్కు వెళ్ళు అన్నది గట్టిగా. ఎవరది? శాస్త్రిగారి కంఠం కంగుమంది. మేమే నాన్నా. వడ్డిస్తావా వడ్డించుకోవాలా? మెల్లగా అడిగాడు సుందర్ని. పద వడ్డిస్తాను అన్నది. అన్నయ్య అక్కడేం తినలేదా? కల్తీ అంటూ సినిమా చూపారే అన్నాడు. కాళ్ళు చేతులు కడిగి తల్లిని చూసి వచ్చాడు. నిద్రమాత్ర ప్రభావమేమో నిద్రపోతోంది. చిన్నబోయిన ముఖంతో మంచం పక్కన పడక్కుర్చీలో కూర్చున్నారు శాస్త్రిగారు. ఆయనకు ఇప్పుడేం చింతలేదు. నలుగురు కొడుకులు, ముగ్గురు కూతుళ్ళైతే ఐదుగురు జీవితంలో స్థిరపడ్డారు. ఇక శరత్, సుందరి మిగిలారు. సుందరి పెళ్ళి ఎలా అన్న చింత లేదు. డబ్బుంటే సంబంధాలు నిమిషాల మీద కుదురుతాయి. ఆ డబ్బు పుష్కలంగా ఉంది. ఎంఎస్సీ అయితే శరత్ చదువు అయిపోతుంది. అతని విచారమల్లా భార్యను గూర్చే. ఆమె ఆరోగ్యం చాలా సున్నితమైనది. చిన్న చిన్న పనులు కూడా చేయలేదు. డాక్టర్ సీరియస్ అని చెప్పారా నాన్నా?
ఆహా, అది కాదురా, వంట మనిషిని పెట్టాలని అనుకుంటున్నాను. మంచిదే నాన్న అన్నాడు. అతను వచ్చేసరికి 2 కంచాలు పెట్టి ఉన్నాయి. నువ్వింకా భోజనం చేయలేదా? నువ్వొక్కడివి కూర్చుంటే సగం కడుపు నింపుకుంటావు అన్నది గిన్నెల మీద మూత తీస్తూ. అతను క్షణం ఆనందంతో మాట రానట్టు ఉండిపోయాడు. తన చెల్లెలికి ఎంత అభిమానం, కోపం వచ్చినా ఎవ్వరూ ఆపలేరు. చిరునవ్వుతో చెల్లిని చూస్తూ టేబుల్ దగ్గరకు వెళ్ళాడు. గబుక్కున మెలకువ వచ్చింది రజనీకి. అలారం పెట్టుకుంది కానీ దాని మానాన అది మోగి ఊరుకుంది. తను బహుశా గాఢ నిద్రలో ఉండి ఉంటుంది. అత్తచేత చివాట్లు తినాలి, తప్పదు. లేచి నైట్ గౌన్ నాడాలు ముడివేసుకుని బాత్రూం వైపు వెళ్ళింది. ఆ రోజు రిజల్ట్స్ వస్తాయి. ఆదుర్దాగాను ఉద్వేగంగానూ ఉంది. బీఎస్సీ రిజల్ట్స్ వస్తున్నాయి. విడిపోయి వీపు నిండా పరుచుకున్న జుట్టును జడ అల్లుకుంది. పళ్ళు తోముకుని బయటకు వచ్చింది. అలా బయటకు వచ్చేసరికి తల్లి బ్రతికున్న రోజులలో టీపాయ్ తయారుగా పెట్టేది. రజనీ టీ త్రాగుతుంటే తల్లి జుట్టు చిక్కులు తీసేది. నిట్టూర్చింది మెల్లగా. వంటింటి ముందుకు వెళ్ళింది. అత్తయ్య, టీ ఉందా? అత్త దుత్త, 100 సార్లైనా చెప్పి ఉంటాను ఆంటీ అని పిలవాలని. లలితమ్మ కసురుకుంది. ఆంటీ ఏమిటి సొంటిలా అన్నది వెటకారం చేస్తూ. అసలే 2 నెలల నుండి లలితమ్మ పెత్తనం భరించలేకపోయింది. రక్షక, ఈ పిల్లలకు బొత్తిగా భయభక్తులు లేవు. ఎడమ చేత్తో భుజాలు ముట్టుకుని నుదురు ముట్టుకుంది. భయభక్తుల సంగతి తర్వాత, టీ ఉందా? అక్కడ ఉంది, వెచ్చబెట్టుకో అన్నది. రజని విసురుగా వెళ్ళి టీ వెచ్చబెట్టుకొని తాగింది. స్నానం చేసి నేవీ బ్లూ ఫ్రాక్ వేసుకుంది. మెడ దగ్గర తెల్లని లేసు కుట్టి ఉంది. ఆ గౌను వేసుకుంటే తల్లి దిష్టి తగులుతుందని అనేది. చెమర్చిన కళ్ళు ఒత్తుకుంది. వెంట్రుకలు ఎత్తిపట్టి తెల్లని నైలాన్ స్కార్ఫ్తో ముడివేసింది. పెన్సిల్తో కనుకొసలు దిద్దుకొని బయటకు వచ్చింది. విచ్చిన పూలలో తల్లి చిరునవ్వును చూడగలిగింది. మెల్లగా వెళ్ళి వాటిని తాకింది. ఆమె ఒళ్ళు పులకరించింది. తల్లి ఒడిలో పెరిగిన తను ఒక్కసారి బయటికి విసిరివేయబడ్డట్టు ఫీల్ అవుతుంది. అమ్మా! ఆమె హృదయం ఆక్రోశించింది. అటు ఇటు అశాంతిగా తిరిగి వరండాలోకి రాబోయింది. వార్తాపత్రికలు తెచ్చే కుర్రాడు ఎదురు వచ్చాడు. పత్రిక ఏది? ఇంట్లో వేశానమ్మా. అతను వెళ్ళిపోయాడు. ఉదయం నుండి ఎదురు చూసి చూసి విసుగెత్తింది పేపర్ కోసం. ఆ పేపర్ లలితమ్మ చేతిలో పడితే ఓ గంటకు గాని బయటికి రాదు. ఆత్రంగా వెళ్ళింది. గుమ్మం పక్కనున్న చిన్న బల్లపై పేపర్ చూసి నిధి నిక్షేపం దొరికినంత సంబరపడింది. ఆత్రంగా పేపర్ తిరిగేసి తన నెంబర్ కోసం వెతికింది రజని. ఆమె ముఖం వికసించింది. డాడీ, ఓ డాడీ! పరుగు పెట్టినట్టే ఆనందంతో ఆయన గదిలోకి వెళ్ళింది. అతను గడ్డం గీసుకుంటున్నాడు. ఏమిటమ్మా? నిదానంగా అడిగాడు జయాకర్ రావు. డాడీ, నేను ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను డాడీ అన్నది వెనకగా వెళ్ళి అతని భుజాల చుట్టూ చేతులు వేసి. నిన్ననే ప్రేమ్ చెప్పాడు కదమ్మా. మృదువుగా ఆమె చేతులు విడిపించుకున్నాడు. అన్నయ్య నిన్ననే చెప్పాడా? అంత సంతోషవార్త నాకు చెప్పలేదేం? ఎందుకు డాడీ? నిలదీసింది. అతను తడబడ్డాడు.
తన తడబాటు కనబడనీయకుండా చిన్నగా నవ్వాడు. రాత్రి వాడు వచ్చేసరికి నీవు నిద్రపోయావు అని మళ్ళీ అటు తిరిగి నింపాదిగా గడ్డం గీసుకోసాగాడు అతను. డాడీ అన్నాడు శ్రద్ధగా గొంతు క్రింద గీస్తూ. మీరు చాలా మారిపోయారు. నేనా? నేనేం మారాను? తడబడ్డాడు. అలా అనగానే సరా, నా ఇంటర్ రిజల్ట్ వచ్చినప్పుడు నేను ఊటీలో ఉన్నాను. అర్ధరాత్రి ట్రంకాల్ చేసి చెప్పలేదు అన్నది. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. సారీ రజని, అన్నీ గుర్తు చేయటానికి మీ అమ్మ లేదు కదా. టవల్తో ముఖం తుడుచుకుంటూ వచ్చాడు. ఆప్యాయంగా ఆమె తలపై చేయి వేశాడు. God bless you my dear child అన్నాడు. అతని కళ్ళు కూడా చెమర్చాయి. ఆమె చాలా బాధపడింది. అనవసరంగా తండ్రిని నొప్పించింది తాను. అతని భుజం మీద తల వాల్చింది రజని. లలిత, అమ్మాయ్ జయాకర్ పిలిచాడు. ఏమిటన్నయ్యా? లలిత వచ్చింది ఏప్రాన్కు చేతులు తుడుచుకుంటూ. ఏదైనా స్వీట్ చేయమ్మా, మన రజని ఫస్ట్ క్లాస్లో పాస్ అయింది. అంతే కదా, పనా పాట, తిని కూర్చుని ఫస్ట్ క్లాస్లో పాస్ అవటం కూడా గొప్పేనా? ఆమె ఎందుకో తండ్రి కూతుళ్ల సాన్నిహిత్యం భరించలేనట్టుగా ముఖం చిట్లించింది. అత్తా, నువ్వేం చేయవద్దు, నేను వెళ్ళి మా అన్నయ్యతో చెబుతాను, బజార్లో కొని తెస్తాడు. తండ్రిని వదిలి పక్క గదిలోకి వెళ్ళిపోయింది. ఆమె తన స్థానం తెలుసుకోవాలి. పాపం, ఇంకా చిన్నపిల్ల, బరువు బాధ్యత ఏం తెలుసు, నువ్వు కాస్త ప్రేమగా జయాకర్ చెప్పబోయాడు. అందరి వంతు ప్రేమ నువ్వు చూపిస్తున్నావుగా విసురుగా వెళ్ళిపోయింది. అతను నిట్టూర్చి బాత్రూం వైపు వెడుతున్నాడు. రజనీ నవ్వులు వినిపించాయి. అన్నయ్య క్విక్, త్వరగా. లేవు. ఉండు రజనీ, ప్రేమ్ గొంతు అది. రజనీ, నీకు మేనర్స్ అస్సలు తెలియవు. ఇది మా ప్రైవేట్ రూమ్, నువ్వు ఇలా రాకూడదు. క్లారా గొంతు అది. ప్రైవేటుగా రావాలా అన్నయ్యా? పొద్దున్నే మీ వదినతో గొడవెందుకు, వెళ్ళి డ్రాయింగ్ రూమ్లో కూర్చో, అర నిమిషంలో వస్తాను. అరగంటలో వచ్చినా ధన్యులమే. విసురుగా రజనీ బయటకు వచ్చింది. డ్రాయింగ్ రూమ్లోకి వెళ్ళింది. Jesus save the child. Jayakar కళ్ళు ఒత్తుకున్నాడు. అన్నయ్య టీ, లలిత పిలిచింది. స్నానానికి వెళ్ళే అభిప్రాయం మార్చుకుని వంట ఇంట్లోకి వెళ్ళాడు. ఈరోజు క్లారాను ఆసుపత్రికి తీసుకువెడతాను. ఎందుకు? నీకు రజనీ విషయం తప్ప ఎవరి విషయమూ పట్టదు. నడుము నొప్పి అంటుంది. మొదటి కాన్పు కదా. లలిత, క్లారా నాకు పరాయిదా? జయాకర్ నొచ్చుకున్నాడు. జీవితంలో ఇలాంటి విషమ పరిస్థితిని కూడా ఎదుర్కోవలసి ఉంటుందని ఊహించనైనా ఊహించలేదు. మౌనంగా టీ తాగి అతను స్నానానికి వెళ్ళాడు. అత్తయ్య, జాన్ రాలేదా? ప్రేమ్ కుమార్ లలితమ్మను అడిగాడు. రాలేదు నాయనా, ఈ పూట వస్తాడేమో అన్నది దిగులుగా. ఆమె కొడుకును గూర్చి విచారించేదే కానీ కిలకిలా నవ్వు వినిపించింది. ఎందుకే ఆ విరగబాటు? మండిపడింది రజనీని చూసి. అత్తా దుత్తా అంటూ అన్నయ్యను దబాయించవే.
అది నా ఇష్టం, నా ఇల్లు నా అల్లుడు. ఓహో, ఏం వివరంగా చెప్పావు అత్తా. ఒక్క విషయం గుర్తుంచుకో, మొదట నా అన్న అయ్యాక తర్వాత నీ అల్లుడు, మర్చిపోకేం. బయట కలకలం వినరావడంతో వెళ్ళిపోయింది. జాన్ చెయ్యి పట్టుకుని తీసుకువస్తున్నాడు ప్రేమ్. హాయ్ రజనీ, నీ అల్లరి తగ్గిందా? జాన్ నవ్వుతూ చేయి చాపాడు. ఆ చేతిలో తన చేతిని ఉంచింది. హాయ్ జాన్, నీ పోలీస్ ట్రైనింగ్ ఎలా ఉంది? నైస్ అన్నాడు ఆరాధనాపూర్వకంగా ఆమె వంక చూస్తూ. జాన్, నేను ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను తెలుసా? కంగ్రాచులేషన్స్. అనుకోకుండా ప్రేమ్ చెయ్యి వదిలి రజనీని లేపి రెండుసార్లు గిరగిరా తిప్పిదించాడు. ఓ బాయ్, చంపేశావు. కళ్ళు మూసుకుని గోడ ఆసరాగా చేసుకుని నిల్చుంది. ఎప్పుడొచ్చావు నాయనా, ఇదేనా రావటం? లలితమ్మ ఆప్యాయంగా అడిగింది. అవును మమ్మీ, నీ ఆరోగ్యం ఎలా ఉంది? బాగానే ఉందిరా ప్రేమ్. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళకండి, మీరందరూ కలిసి పలహారం చేస్తే చూడాలని ఉంది. మంచిదత్తయ్య. అతని వంక రెండు కళ్ళు కొరకరా చూస్తున్నాయని మర్చిపోయాడు. పద జాన్, సామాన్లు లోపల పెట్టుకో. జాన్, ప్రేమ్ లోపలికి వెళ్ళిపోయారు. రజనీ హృదయం విలవిలలాడింది. తనను ఎందుకింత నిర్లక్ష్యం చేస్తున్నారు? తల్లి బ్రతుకున్న రోజులలో తను ఆ ఇంటి సుఖ సంతోషాలకు కేంద్ర బిందువుగా ఉండేది. అలాగే ఎంతసేపు ఉందో తెలియదు. జయాకర్ పిలుపు విని ఈ లోకంలోకి వచ్చింది. రజనీ అమ్మాయి. వస్తున్నాను డాడీ. కళ్ళు ఒత్తుకొని వెళ్ళింది. ఆమె కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. దాదాపు 12 ఏళ్లుగా వస్తున్న ఆచారమది. తండ్రి ప్రక్కన ఎప్పుడూ రజనీకి చోటు వదిలేవారు. ఆ స్థలంలో ఇప్పుడు లలితమ్మ కూర్చుంది. అతిథి కని ఉంచే కుర్చీ మాత్రమే ఖాళీగా ఉంది. వెళ్ళి అందులో కూర్చుంది రజనీ. అందరూ ఇడ్లీలు తింటున్నారు. నీకు ఇడ్లీ ఇష్టం ఉండదని తెలుసు, నాకు మనిషికో రకం చేయటం రాదమ్మా అన్నది లలితమ్మ. పర్వాలేదత్తా. మగ్గులోకి కాఫీ వంపుకొని పాలు కలుపుకుంది. ప్రేమ్, అన్నయ్య ఉత్తరం రాసిండ్రా జయాకర్ చెప్పాడు. ఏమిటట? భారతికి ఉద్యోగం దొరికిందట, నీకు రావాలని ఉంటే ఫారాలు పంపుతాడట. నో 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 డాడీ, నేను వెడితే అమెరికా వెడతాను, నో అదర్ కంట్రీ అన్నాడు. కృపాకర్ బావయ్య ఉన్న దేశమేది అంకుల్? జాంబియా. జయాకర్ భయంగా కూతురు వంక చూశాడు. మెల్లగా కాఫీ సిప్ చేస్తోంది. ఆమె హృదయం అర్థమైంది. బ్రెడ్ లేదా లలిత? లేదు అన్నది నిర్లక్ష్యంగా. అక్కడికి కొద్ది దూరంలో నిల్చొని గిన్నెలు తుడుస్తున్న పనమ్మాయి కాంత కనిపించింది. కాంతా! అయ్యగారు వచ్చింది కాంత. రజనమ్మకు ఆమ్లెట్ చేసి పట్టుకురా అన్నాడు. రజని ప్రసన్నంగా తండ్రి వంక చూసింది. ఈ అత్తే డాడీని మారుస్తుంది అనుకుంది కసిగా. అందరి టిఫిన్ అయింది. రజని తండ్రి వెంట గదిలోకి వెళ్ళింది. అతను బట్టలు వేసుకుంటుంటే బూట్లు సాక్సు అందించింది. డాడీ. ఏమ్మా? ఆహా, ఏం లేదు అన్నది అతని కోటు బ్రష్తో దులుపుతూ. చెప్పమ్మా.
అత్తయ్య ఇంకా ఎన్నాళ్ళు ఉంటుంది? అనుకోని ప్రశ్నకు అతను క్షణం తెల్లబోయాడు. ఒక్క నిమిషం కలవరపడ్డాడు. ఇక మీదట లలిత ఇక్కడే తనకు తోడుగా ఉంటుందని ఎలా చెప్పగలడు? అది కాదు డాడీ, నేనేమంటున్నానని ప్రతి నిమిషం ఏదో కక్షగట్టినట్లు మాట్లాడుతుంది. నా జుట్టుకు పావు లీటర్ నూనె కావాలట. ఆ విషయాలన్నీ తనకెందుకు? అమ్మ బ్రతికుండగా పద్మిని పద్మిని అంటూ తిరిగేదా? అమ్మను గురించి నీచంగా మాట్లాడుతుంది ఇప్పుడు. రజనీ, అత్తయ్యను నేను కేకలు వేస్తాను. బహుశా క్లారాకు పురుడు వచ్చే వరకు ఉంటుంది. సరే డాడీ, వెనుతిరిగింది. రజనీ, చెప్పు డాడీ, వెనక్కు వచ్చింది. ఏం లేదమ్మా, వెళ్ళు. ఏదో చెప్పడానికి సందేహిస్తున్నారు. మనకెవరున్నారు డాడీ? అత్తకు కూతురు సంసారం ధ్యాసే. నాకు మీరు, మీకు నేను ఉన్నాము. మీరేది చెప్పినా అంగీకరిస్తాను. ఆ కంఠంలోని నిజాయితీ, మాటల్లోని మార్ధవం అతన్ని కదిలించి వేసింది. బేబీ ఆర్తిగా పిలిచి ఆమెను దగ్గరకు లాక్కున్నాడు. అతని పిలుపుకు కరిగిపోయింది. చాలా రోజుల తర్వాత తండ్రి నోట ఆ మాట విన్నది. ఏమో చెప్పాలనుకున్నారు. ఏం లేదమ్మా, మీ అమ్మ మనల్ని అన్యాయం చేసింది. ఇక కొన్ని బాధ్యతలు నువ్వు స్వీకరించాలి. ఇంట్లో పనులు చేస్తూ ఉండు. ఈ పూట అత్తయ్య నర్సింగ్ హోంకు వెడుతుంది, క్లారాకు తోడుగా. మధ్యాహ్నం వంట పని చూడు. అలాగే డాడీ. ఏదైనా పని చెప్పదు, ఏదో అంటుంది. నువ్వు పనిలో సాయం చేస్తూ ఉండు, నీ జోలికి రాదు. Okay daddy. అతన్ని వదిలి ఉత్సాహంగా బయటికి వచ్చింది. క్లారా తయారై వచ్చింది. క్లారాను చూసి నవ్వింది రజని. ఎందుకు? ముఖం చిట్లించిందామే. వదినా, ఎలా ఉన్నావో చెప్పనా? ఏం రాక్షసిలా ఉన్నానా? అంత మాట అనలేను, పెళ్లికి వెడుతున్నట్టున్నావు అంది ఆమె కట్టుకున్న బనారస్ చీర వంక చూస్తూ. క్లారా ఉద్యోగస్తురాలు, ఇన్స్టాల్మెంట్స్ కడుతూ పట్టుచీరలు కొంటుంది. ఎప్పుడు ఏది కట్టుకోవాలో తెలియదు. ఆడంబరంగా ఉండాలని అనుకుంటుందే తప్ప అది తనకు నచ్చిందా లేదా అని కూడా చూడదు. స్నానం చేయాలంటే విపరీతమైన బద్ధకం. పౌడర్ అద్దుకుంటే చాలనుకుంటుంది. నీకు ఏడుపు చీరలు లేవని అన్నది. నీ దగ్గరున్న చీరలు ఇచ్చినా కట్టుకోను అన్నది విసురుగా. నీ మెడ మీద నూనె చూసుకో. నేను అలాగే ఉంటాను, నా ఇష్టం, క్లారా మొండిగా జవాబిచ్చింది. ఎలా ఉంటావక్కా? జాన్ వచ్చాడు. అతను క్లారాను ఒక్కసారి చూసి నవ్వాడు. డాక్టర్ గారింట్లో ఏదైనా పార్టీ ఉందా అక్కా? జాన్ అంటూ కోపంగా చూసింది. మీ అక్క చెకప్ కోసం వెడుతోంది జాన్, కళ్ళు చికిలించి నవ్వింది రజని. జీసస్ క్రైస్ట్, మన దగ్గర కూడా వస్త్రధారణ క్లాసులు పెట్టాలి. మన దగ్గర కూడా అంటున్నావు, ఇంకే దేశంలో ఉన్నాయి? పాశ్చాత్య దేశాలలో party dress, dinner dress, evening డ్రెస్సులుంటాయి. John, I say shut up, Clara అరిచింది. పనివాడు ఆటో తెచ్చానని చెప్పగానే తల్లిని తీసుకుని వెళ్ళిపోయింది. లలితమ్మ వెడుతూ జాన్తో ఓ మాట చెప్పి వెళ్ళింది. జాన్, నీ ఫ్రెండ్స్ చాలాసార్లు వచ్చి వెళ్ళారా, ముఖ్యంగా శరత్. మనం ఇక్కడికి షిఫ్ట్ చేశామని మొన్ననే తెలిసిందట. ఓ ఐసీ, డ్రెస్ వేసుకొని పెడతాను అన్నాడు జాన్.
ఏమిటలా చూస్తావు? నువ్వెందుకలా నవ్వావు? మీ అమ్మ భయానికి. ఆమె చెప్పిన నీ స్నేహితులెవరినీ నేను చూడలేదు. ఎప్పుడు వచ్చారో? నువ్వు ఇంట్లో ఉండి నన్నెక్కడ ప్రేమిస్తావోననే భయం. అందుకే బయటికి పొమ్మని పరోక్షంగా హెచ్చరిక. జాన్ ముఖం ఎర్రగా మారిపోయింది. 2 నిమిషాల్లో మామూలుగా అయ్యాడు. ఆంటీ పోయినందువలన నువ్వు చాలా మారిపోయావు నెమ్మదిగా చెప్పాడు. నేను కాదు జాన్ మారిపోయింది, ఇంట్లో వారు. బేబీ బేబీ అంటూ ప్రాణం పెట్టేవారే పిలవటమే అరుదైపోయింది. అమ్మ వల్లనే నా బ్రతుకులో మధురిమ ఉండేదని ఇప్పుడు తెలుస్తోంది. అమ్మ అన్నది ఒక కమ్మని మాట అన్నాడో కవి. అది అక్షరాలా నిజమనిపిస్తోంది. రజనీ కళ్ళు నీటితో నిండాయి. చచా చటుక్కున ముందుకు వచ్చి ఆమె కళ్ళు ఒత్తాడు జాన్. పో, మీ అమ్మకు నిద్ర పట్టదు ఈ రాత్రికి. దూరం జరిగి వంటింట్లోకి పారిపోయింది రజనీ. జాన్ ఆమె వెళ్ళిన వైపే చూస్తూ క్షణం నిలబడిపోయాడు. ఏదో గుర్తుకు వచ్చిన వాడిలా బట్టలు వేసుకుని బయటికి వెళ్ళాడు. ఇంకా ఉందండి, కథ కొనసాగుతుంది. మళ్ళీ వచ్చే వీడియోలో తర్వాతి భాగం తెలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.